ఒకసారి ఆఫ్ చేసి చెప్తా. మామూలుగా నారాయణ వేద పారాయణ లోకరక్షామణి నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ.
ఆ, మేడం చెప్పండి, రథసప్తమి రోజున విశేషమైనటువంటి పూజలు అయ్యే చేస్తున్నారు. అసలు రథసప్తమి అంటే ఏంటి, మా ప్రేక్షకులకు వివరించే ప్రయత్నం చేయండి మేడం.
అందరికీ రథసప్తమి శుభాకాంక్షలండి. రథసప్తమి అంటే మాఘశుద్ధ సప్తమి రోజున ఏర్పడుతుంది. ఈ మాఘశుద్ధ సప్తమి రోజున సూర్యభగవానుడు బంగారు రథంపై ఏడు గుర్రాలతో ప్రజలను పరిపాలించడానికి వస్తాడు. ఈరోజు ముఖ్యంగా వేకువజామునే నిద్రలేచి ఏడు జిల్లేడు ఆకులతో తలపై భుజములపై ధరించి తలస్నానం చేయాలి. చేశాక కుంపట్లో ఆవు పాలతో సూర్యభగవానుడికి నైవేద్యం అంటే పరవన్నం వండి ఏడు ఏడు చిక్కుడు ఆకులలో నైవేద్యం పెట్టాలి. అలాగే చిక్కుడు కాయలతో రథం తయారు చేసి సూర్యభగవానుడి ప్రతిమ ఉంటే ప్రతిమ చేసుకోవచ్చు, లేదంటే ఒక ఆకుపై గంధం పసుపు తో సూర్యభగవానుడి రూపాన్ని ప్రతిష్ఠించి అక్కడ సూర్యభగవానుడు కొలువైనట్టు మనం దేవుణ్ణి ఆహ్వాన ఆహ్వానం చేసుకొని గంధ పుష్ప అక్షంతలతో ఆయన్ని ఆరాధించి దీపారాధనతో దీపదూప నైవేద్యాలతో మనం ఆయన్ని పూజించాలి. అలాగే సూర్యభగవానుడికి పరవన్నం మెత్తగా ఉండాలి. మనం డ్రై ఫ్రూట్స్ అవి వేస్తాం కదా, అవి వేయకూడదు. ఎందుకంటే సూర్యభగవానుడికి చాలా పురాతనమైన దేవుడు కాబట్టి ఆయనకి పళ్ళు లేవని అంటారు. కాబట్టి మనం ఆవు నేతితోనే ఆయనకి పరవాన్నం నివేదన చేసి దీపదూప నైవేద్యాలని ఆయన ఇచ్చేసి అందరికీ ఆయురారోగ్యాలు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా వేడుకుంటే సంవత్సరం అంతా ఆయన మనల్ని తన సూర్యకిరణాలతో చక్కగా మనలో ఉన్న ఆయన సూర్యరశ్మితో మనలో ఉన్న సమస్త రోగాల్ని హరింపజేసి మంచి ఆయురారోగ్యాలు ప్రసాదిస్తాడని కోరుకుంటున్నాము. ప్రజలందరూ ఇలాగే ఈ రథసప్తమి పర్వ పర్వదినాన్ని పురస్కరించుకొని చక్కగా ఆయన్ని పూజించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏడు జిల్లేడాకులు తలపై భుజములపై ధరించి అభ్యంగన స్నానం చేసిన ఎడల ఏడేడు జన్మాల మనం చేసిన పాపాలన్నీ పోతాయని మన పూర్వీకులు అలాగే శాస్త్రాలు పెద్దలు చెప్తూ ఉంటారు. కాబట్టి అందరూ అలా స్నానం ఆచరించి ఆ సూర్యభగవానుణ్ణి చక్కగా పూజించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.